అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. దుర్గాదేవి యొక్క నవరాత్రులు మనకి ఇరవై రెండవ తేదీ అంటే సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ ప్రారంభమవుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు పది రూపాయలలో దర్శనం ఇస్తుంటే ఈ ఒక్క సంవత్సరం నాడు మాత్రము పదకొండు రూపాయలలో అమ్మవారు మనకి దర్శనం ఇస్తున్నారు. కాబట్టి మీరు పూజాది కార్యక్రమాలు చేస్తున్న సమయంలో కూడా మీరు అమ్మవారిని పదకొండు రూపంలో కూడా కొలుచుకొని అమ్మవారి యొక్క అనుగ్రహములు పొందుతారని అనుకుంటున్నాను. ఈ దసరా నవరాత్రులలో చాలామంది ఈ పది రోజుల పాటు కూడా ఎంతో ఘనంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొందరు ఎర్రటి దుస్తులు ధరించి ఎంతో భక్తిగా ఉంటూ ఉంటారు. వారు చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, పెద్దవారు అయి ఉండొచ్చు, స్త్రీ అయి ఉండొచ్చు, పురుషులు అయి ఉండొచ్చు. ఎవరైనప్పటికీ కూడా భక్తిగా కొలుచుకోవడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశము. కాబట్టి భక్తిని ఎంతగానో చూపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో భవానీని చూస్తూ ఉంటారు. అంతే కొన్ని గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ వీధి వీధిలో కూడా అంటే ఎక్కువ గణపతిని వీధి వీధిలో నిలబెడుతూ ఉంటారు. అదే క్రమంలో దుర్గాదేవిని కూడా కొన్ని గ్రామాలలో కానీ కొన్ని పట్టణ ప్రాంతాల్లో కానీ అమ్మవారిని విగ్రహ రూపంలో తీసుకువచ్చి అమ్మవారిని పది రోజుల పాటు కూడా ఘనంగా పూజిస్తూ ఉంటారు. అట్టి పూజా కార్యక్రమాలు సమయంలో వారు ఎంతో నియమ నిష్ఠలతో ఉంటూ ఉంటారు. అట్టి నియమ నిష్ఠల్లో కూడా ఏదైతే వస్త్రధారణ వారు ఎర్రటి వస్త్రాలు ధరించాలి అని కోరుకుంటూ ఉంటారో ఆ ఎర్రటి వస్త్రాలను గతంలో మూడు సంవత్సరాలు భవానీ దీక్ష తీసుకున్న వారి దగ్గర కానీ, లేదా భవానీ పూజలు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న వారి దగ్గరే కానీ, లేదా అమ్మవారి యొక్క ఆలయముకు వెళ్ళి ఆ యొక్క మాల ధారణగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది నలభై ఐదు రోజులు కాకపోయినా పది రోజులు అయినప్పటికీ కూడా అమ్మవారి మీద భక్తితో మీరు చేస్తున్నారు కాబట్టి ఎంతో కఠోరమైనటువంటి నియమాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. అంతే వస్త్రాలు ఎర్రటి వస్త్రములుగా ధరించండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతర వస్త్రములు ధరించడానికి లేదు. నూతన వస్త్రములు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ రకంగా చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం త్వరితగా లభిస్తుంది. అంతే వచ్చేటటువంటి ప్రతి భక్తులను కూడా గౌరవించండి. అంతే వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా భవానీ యొక్క అనుగ్రహం కొరకు ఏమి చేస్తే వారికి బాగుంటుంది అని చెప్పండి. మీరు మండపం కనుక పెట్టుకొని అక్కడ పూజా కార్యక్రమాలు చేస్తే కుంకుమార్చన చేయండి. అంతే ప్రతి ఉదయం సాయంత్రం సమయాలలో అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క కథలు ఉంటాయి, ఆ కథలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతే నలుగురిని కూడా కలుపుకొని ఆ యొక్క మండపాన్ని దగ్గరికి వచ్చి కూర్చునే విధంగా చూడండి. ఎంతసేపటికి కూడా భక్తిని ప్రజలలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందరో ఉన్నారు మన దగ్గరికి రావాలి అనుకొని కొంత సిగ్గుగా ఉండి ఉండొచ్చు, లేదా కొంత బిడియంగా ఉన్నవారు అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలి అనుకున్న వారు రావలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్టి వారిని కూడా గౌరవంగా పిలవండి. లేదా అన్నయ్యో, తమ్ముడో, అక్క, చెల్లి ఈ రకంగా మీ కుటుంబ సభ్యులు కూడా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. అటువంటి వారిని ఖచ్చితంగా ఆ మండపం దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారి యొక్క కథలు చెప్పండి, స్తోత్ర పారాయణలు వారితో కూడా పా పాడించడానికి ప్రయత్నం చేస్తే వారు కూడా సంతోషిస్తారు. మరు సంవత్సరము వారు కూడా మీతో పాలు పంచుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పురుషులైనా స్త్రీలైనా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాదరక్షణ ధరించకూడదు. అంతే పురుషులు ముఖ్యంగా స్నేహితులని నలుగురితో పాటు తిరగడం అనేది మంచిది కాదు. మీ యొక్క వ్యక్తిగత పనులు కానీ లేదా వృత్తిరీత్యా పనులకు మీరు ఏ పని చేసినా దాంట్లో సమస్య లేదు. కానీ ఫోన్ పట్టుకోవడము, ఫోన్ ఎక్కువగా చూడడము, అశ్లీల పదజాలము మాట్లాడడము, లేదా ఫోన్లో సినిమాలు చూడడము, లేకపోతే హాస్యాస్పదమైనటువంటి కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి, అటువంటివి చూడడము, వాటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దూరం ఉండండి. అంతే పురుషులు ముఖ్యంగా ఈ సమయంలో పది రోజులు మీరు నియమంగా పెట్టుకుంటారో, నలభై ఐదు రోజులు నియమంగా పెట్టుకుంటారో అది మీ ఇష్టము. ఈ కాలంలో పూర్తి శ్రద్ధతో అమ్మవారి మీదే అంకిత భావంతో ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్నేహితులు అన్ని మీరు దూర ప్రాంతాలు వెళ్ళిపోయి ఉదయ లేదా సాయంత్రం సమయాల్లో పూజలు అందుకోలేని పరిస్థితులు తెచ్చుకోవద్దు. స్త్రీలు ముఖ్యంగా మీరు వండే వంటలలో సాత్విక ఆహారం ఉండే విధంగా చూడండి. ఉదయకాలంలో మీరు భోజనము చేసినప్పటికీ కూడా సాయంత్రం సమయంలో అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలే ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సాత్విక ఆహారము అంటే ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇటువంటివి లేకుండా చూడండి. ముఖ్యంగా శాకాహార వస్తువులన్నీ మీరు ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. వచ్చే పది మంది భక్తులకి పెట్టండి. వారు తిన్న తర్వాత మీరు తిన్న అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఈ యొక్క చిన్న చిన్న నియమాలు అనేవి మీకు అన్నీ తెలిసే ఉంటాయి. అయినప్పటికీ కూడా కొన్ని విషయాలు తెలియచేద్దాము, తెలియని వారు కొందరు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశం చేత మీకు ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలియచేయడం జరిగినది. రానున్న రోజుల్లో అమ్మవారి యొక్క కథలు కానీ, స్తోత్రాలు కానీ, నియమాలు కానీ, దుర్గాదేవి యొక్క అనుగ్రహం కొరకు ఏమి చేయాలి అనేది కొన్ని వీడియోల ద్వారా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వాటిని కూడా ఆదరించి పూర్తిగా వాటిని చూడడమే కాదు, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఈ యొక్క వీడియోని పది మందికి కూడా చూడడానికి ఉపయోగపడే విధంగా చూడండి. మీరు వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, అంతే షేర్ కూడా చేయడం లేదు. గతంలో ఏనాడు కూడా మిమ్మల్ని లైక్ చేయమని కానీ షేర్ చేయమని నేను అడగలేదు. ఈ యొక్క విషయము దుర్గాదేవి యొక్క నవరాత్రులు సంబంధించింది కాబట్టి నలుగురికి తెలియాలనే ఉద్దేశం చేత నేను ఈ విధంగా చెప్పడం జరిగినది. శుభమస్తు.